హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ కింద జొన్న రొట్టెలు ఎలా చేస్తారో ఒక వీడియో చేయండి అక్క అని కామెంట్ పెడుతున్నారు. సో ఈరోజు నేను మా అక్క కలిసి జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తాం. ఒక గిన్నె తీసుకొని కొంత వాటర్ వేడి చేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత కొంచెం నీళ్ళని పక్కకు తీసుకోవాలి. ఎందుకంటే పిండి కలిపినప్పుడు వాటర్ ఎక్కువ తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని చపాతి పిండిలా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. రొట్టె చేసే ముందు కవర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇక కొంచెం పిండిని తీసుకొని కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ ముద్దలా చేసుకోవాలి. అప్పట్లో మా దాది వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు జొన్న రొట్టెను మొత్తం చేతోనే చేసేసేవాళ్ళంట. కానీ ఇప్పుడు సగం రొట్టెను చేయి మీద చేసి మిగతా సగం చిన్న డబ్బతో చేసేస్తున్నారు. ఇక వీడియోలో కనిపిస్తున్న విధంగా జొన్న రొట్టెను తయారు చేసుకోవాలి. నేనైతే చపాతీ సైజ్ జొన్న రొట్టె చేస్తాను, నాకంత రాదు. సో మా అక్క దానికి డబుల్ సైజ్ చేస్తుంది. సో అక్కనే చేస్తుంది. ఈ జొన్న రొట్టెలు మా వారికి అయితే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి మినిమం 3-4 జొన్న రొట్టెలు తినేసేవాడంట. మేము ఎప్పుడు జొన్న రొట్టెలు చేసినా మా అత్తమ్మ ఇదే స్టోరీ చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ జొన్న రొట్టెల వీడియో. వీడియో చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోని వాళ్ళు ఉంటే Mee Potti Pilla YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.